హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూసిన వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు కావచ్చు, నాలుగు వేల పదహారు రూపాయలు వస్తాయి మేము కాంగ్రెస్ అధికారంలో రాగానే వెంటనే చెప్పిన తర్వాత మన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే అధికారంలో అయితే తీసుకోవడం అయితే జరిగిందండి కాంగ్రెస్ పార్టీని. మరి ఇప్పుడు ఆరు గ్యారెంటీ పథకాల్లో మన ఆసరా చేయూత పథకం ఏమైంది, అసలు ఆసరా చేయూత పథకం ద్వారా ఇప్పుడు దాకా ఎవరికి ఒక రూపాయి రాలేదని ఇప్పటికే చాలా మంది అంటున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ దీపావళి కానుక సందర్భంగా మనకేమైనా డబ్బులు వస్తున్నాయా రావట్లేదని అన్ని విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే ఇచ్చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత పథకం అనేది వాళ్ళకైతే ఎంతో ఉపయోగపడుతుందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు వస్తాయి, ఎంతో కొంత ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికైతే సంవత్సరానికి ఇంత అమౌంట్ అనేది వస్తాయి కదా. సో వాస్తవంగా చెప్పాలంటే మనకైతే ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, దాదాపుగా నాలుగు వేల రూపాయలు అంటే సంవత్సరానికి వచ్చేసి నలభై ఎనిమిది వేల రూపాయలు అంటే అక్షరాలుగా యాభై వేల రూపాయలు వాళ్ళకి దేనికో దానికైతే ఉపయోగపడతాయి అని మాకు అని చాలా మంది ఆసరా పెన్షన్దారులు అయితే చెప్తున్నారు. దాంతోపాటు చూసుకుంటే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. సో ఆరు వేల రూపాయలు చూసుకుంటే సంవత్సరానికి డెబ్బై రెండు వేల రూపాయలు అయితే మాకైతే వస్తాయి కదా. ఆ డబ్బులు వస్తే మాకు ఎంతో కొంత ఉపయోగపడతాయని ఇప్పటికే చాలా మంది ఆశలు అయితే పెట్టుకున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆశలు పెట్టుకునే విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ఉందంటే సో మనకైతే మంత్రి సీతక్క గారు ఏం చెప్తున్నారంటే ఆసరా చేయూత పథకం అయితే ఉంది, హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చే బాధ్యత మాది అని ఈ రోజున మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి అక్టోబర్ పదిహేనో తారీఖున. సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు అయితే వస్తాయట. మరి ఇప్పుడు ఆసరా పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారు మన తెలంగాణలో అంటే రెండు లక్షల డెబ్బై వేల నుంచి మూడు లక్షల మంది అయితే పాత అభ్యర్థులు అయితే ఉన్నారని. ఇందులో వచ్చేసి ఇంకా కొత్త అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగింది. కొన్నిటికి అప్రూవల్ అయితే ఇచ్చారు, కొన్నిటికి వచ్చేసి అలాగే పెండింగ్ పెట్టడం అయితే జరిగింది కదా. మరి కొత్త వాళ్ళకి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా డబ్బులు వస్తాయంటే ముందుగా వచ్చేసి పాతలో వచ్చిన తర్వాత మాత్రం నెక్స్ట్ తర్వాత విడతలు వచ్చేసి కొత్తలో వచ్చే అవకాశాలు అయితే చాలా అయితే కనిపిస్తున్నాయట. సో మీలో కనుక ఎవరికైతే అర్హత కలిగి ఉంటుందో తప్పకుండా వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఈ నెల కాకపోవచ్చిన నెక్స్ట్ నెల అయినా తప్పకుండా మీకైతే డబ్బులు అయితే వస్తాయి కాబట్టి ఒక్కసారి మీరైతే కామెంట్ రూపంలో తెలియచేయండి మీరు అప్లై చేసుకున్నారు లేదా, అలాగే గతం నుంచి ఎంతమంది పొందుతున్నారో అది కూడా ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. ఈ అక్టోబర్ నెలలో వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుగా వచ్చిందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు తెలియజేయడం అయితే జరిగిందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు ఇంకా ఏ అప్డేట్ వచ్చినా సరే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే మనమైతే మన ఛానల్ తరఫున అందించడం అయితే జరుగుతుందండి. సో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. So thank you for watching. జై హింద్.